సేమ్ బాలరాజు ఇప్పుడు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నాడో, అంటే భార్య బిడ్డలను దూరం చేసుకొని ఎలాంటి బాధనైతే అనుభవిస్తున్నాడో అలాంటి బాధలోనే ఏసీపీ విజయ్ సార్ కూడా ఉంటాడనమాట. తన కన్న కూతురు ఫొటోస్ చూసుకుంటూ ఆ ఫొటోస్ని అలాగే చిన్నిని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. చిన్ని ఇప్పుడు నా కూతురు కూడా ఉండుంటే ఇలాగే చిన్ని అంత అయి ఉండేది కదా, నవ్వుతూ ఇంట్లో కలకలలాడుతూ ఉండేది కదా, నా కన్న కూతురు నా కన్నీళ్ళల్లో కలిసిపోయింది అంటూ బాధపడుతూ చిన్నిని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. తన కూతురుని గుర్తు చేసుకుంటుంటే తనకి చిన్ని ఫేస్ అయితే గుర్తొస్తూ ఉంటుందన్నమాట. ఇది చాలా బాధపడుతూ ఉంటాడు. దీన్ని బట్టి ఏసీపీ విజయ్ సార్కి పెళ్ళయ్యి ఒక పాప ఉందన్నట్టే అర్థమవుతుందన్నమాట. అయితే ఈ స్పందన చాలా స్పందిస్తూ ఉంటుంది కదా ఏసీపీ సార్ విషయంలో, అందుకనే ఆయన చెప్తాడనమాట నాకు పెళ్ళయింది ఒక పాప కూడా ఉందని. ఇక ఆ పాప విషయంలో బాధపడుతూ ఉంటే బయటికి తీసుకుని వెళ్తుంది, కొంచెమైనా మూడ్ ఆఫ్ మూడ్ చేంజ్ అవుతుంది అన్నట్టుగా. అయితే ఈ దేవాకి ఆ ఇన్వెస్టిగేషన్ ఎవరో కనుక్కుందామని ట్రై చేస్తూ ఉంటాడు. ఇక అంతలోనే ఈ దేవాకి ఎదురు పడతాడనమాట విజయ్. చూసుకోకుండా దేవానే వచ్చి పైగా విజయ్ సార్ని మాట్లాడతాడనమాట. కళ్ళు కనిపించడం లేదా, నీకు కనిపించడం లేదా, నువ్వు వచ్చి డాష్ ఇచ్చింది కాకుండా పైగా ఇలా మాట్లాడుతున్నావా అంటే, ఎవరు అసలు నువ్వు, ఈ ఏరియా కొత్తగా ఉన్నట్టున్నావంటే, ఈ ఏరియా కొత్త ఏమో కానీ నేను మాత్రం గొడవలు కొత్త కాదు అని చెప్పి ఒక వార్నింగ్ ఇచ్చేసి వెళ్తాడు. ఇక దేవా ఉన్న టెన్షన్స్లో పెద్దగా పట్టించుకోడు అనమాట ఏసీపీ సార్ని. అయితే ఎలా అయినా కావేరి ఇంటికి వెళ్ళి పదే పదే వాళ్ళని కలిసి ఏదో ఒక క్లూస్ని కనిపెట్టాలని అయితే అనుకుంటూ ఉంటాడు అనమాట. ఇప్పుడు దొరికిన అవకాశం ఏంటి అంటే చిన్ని, అందులోనూ చిన్నితో బాగా క్లోజ్ ఉంటాడు, చిన్నిని చూడాలనిపిస్తూ ఉంటుంది, చిన్నితో మాట్లాడాలనిపిస్తూ ఉంటుంది అనమాట ఈ విజయ్ సార్కి. అయితే చిన్ని కనిపించేసరికి చిన్నితో మాట్లాడి ఎక్కడికి వెళ్తున్నావు అమ్మా ఏంటి అని అడిగితే మావయ్య షాప్కి వెళ్తున్నానని తను చెప్తుంది. కావాలని షర్ట్ని చించేసుకొని అక్కడికి వెళ్ళి చిన్ని నీకు ఇంట్లో వదిలిపెట్టొచ్చు కదా అన్నట్టు అనుకొని చించేసి షర్ట్ని కుట్టించుకుంటాడు. ఇంతలో చిన్ని షర్ట్ కుడుతూ ఉంటుంది. ఇక సత్యం కూడా వస్తాడు. సరే రా చిన్ని ఇంట్లో వదిలిపెట్టేస్తాము, నడిచి వెళ్ళాలి కదా అంటే చిన్ని వద్దు సార్ నేను నడిచి వెళ్ళిపోతాను అన్నట్టు చెప్తుందనమాట. ప్రతిదీ చిన్నిని చూస్తుంటే తనకెంతో తనకే తెలియని ఒక హ్యాపీనెస్ అనమాట. ఇక సత్యంకి మామయ్య వెళ్ళనా అన్నట్టు సైకిల్ చేస్తే వెళ్ళమ్మా మనకు తెలిసిన ఆయనే కదా అన్నట్టు చెప్తారనమాట. ఇక్కడ ఒక విషయం గమనించారా, మామయ్య ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నాడో చిన్నిని. మనకు తెలిసిన వాళ్ళే కదా, ఇప్పుడు బయట ఆడపిల్లల్ని ఎవరితో అంటే వాళ్ళతో పంపించాం కదా, మనకు తెలిసిన వాళ్ళే కదా అన్నట్టు చెప్పి పంపిస్తారనమాట. ఇక నాకు షర్ట్ కుట్టించి సహాయం చేసావు కదా అందుకు నీకు చాక్లెట్ కొనిస్తాను అని చెప్పని చాక్లెట్ ఇస్తాడు. ఇక చిన్నిని తీసుకుని వాళ్ళ ఇంటి దగ్గర దిగబెట్టడానికి అన్నట్టు ఇక కావేరి కోసమే ఆ ఇంటికైతే వెళ్తారనమాట. బాలరాజ్ గనక ఏసీపీ విజయ్ సార్తో మాట్లాడితే తండ్రిగా తను పడుతున్న బాధని విజయ్కి చెప్పి అర్థమయ్యేలాగా చెప్తే ఖచ్చితంగా అర్థం చేసుకుంటాడు. ఎందుకంటే విజయ్ సార్ కూడా ఒక కూతురికి తండ్రే కాబట్టి చిన్ని విషయంలో కావేరి విషయంలో హెల్ప్ చేయొచ్చేమో అనేది మనం కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.